నమస్తే మేడం, మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు ఆశ,
ఆశా గారు, మీరు ఏం చేస్తుంటారండి?
House wife sir,
ఏ ఊరు మేడం మీది?
Chennur village sir.
Madam, elections రాబోతున్నాయి కదా, రాబోయే ఎలక్షన్స్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారండి? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, pawan kalyan గారా అండి?
మహిళలకు ఎక్కువగా చంద్రబాబు మంచి పేరు తీసుకొచ్చున్నారు కాబట్టి చంద్రబాబు అయితే మాకు ఇంకా మంచి జరుగుతుందని మా అభిప్రాయం సార్.
సో ఎందుకని అనుకుంటున్నారమ్మా ఆయనే కావాలని? అంటే ఏం మంచి చేశారనుకుంటున్నారు, పేరు తీసుకొచ్చారనుకుంటున్నారు?
సార్ నిజానికి మామూలుగా ఒకప్పుడు ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండేవాళ్ళు. ఇప్పుడు పొదుపు అని దాని ద్వారా చైతన్యం పొంది బిజినెస్ చేసుకొని అన్నీ నాలుగు విషయాలు తెలుసుకునేదానికి ఒక అవకాశం అనేది ఆయన ద్వారా ఏర్పడింది.
మహిళల కోసం ఏమేం పథకాలు వస్తున్నాయని మీరు అనుకుంటున్నారమ్మా?
ఒకటని కాదు సార్, ఇప్పుడు రీసెంట్గా పసుపు కుంకుమ అనేది రిలీజ్ చేశారు. మాకు తోబుట్టువులు ఎవరైనా అన్నదమ్ముడున్నా మాకు అంత సహాయం చేసేవాళ్ళు లేరు. అవన్నీ మాకు మంచి చేసే ఉండారు. ఇప్పుడు ఎవరైనా చనిపోయారు, దానికి కూడా ఒక పాలసీ బీమా ఏదో ఒకటి ఏర్పాటు చేశారు. మేము అన్నీ వాటిల్లో ఇక్కడ చాలామంది లబ్ధి పొందిన వాళ్ళే.
అంతా బాగుంది చంద్రబాబు.
అంతా బాగుంది,
సో చంద్రబాబు గారి పరిపాలన అయితే నచ్చింది మీకు,
బాగుంది,
మీకంటే ఒక గుర్తింపు తెచ్చారు అట్లయితే.
మంచి గుర్తింపే వచ్చింది మహిళలకి, మంచి గుర్తింపే వచ్చింది.
ఏమన్నా మీ ఊరిలో బిజినెస్లు చేస్తున్నారు ఇట్లా స్వయం సహాయక సంఘాలని అట్లాంటివి ఏమన్నా?
బిజినెస్ అనేటివి కొన్ని ఏరియాల్లో ఈ షాపులు పెట్టుకున్నారు కొంతమంది, వాటి ద్వారా అంటే చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని అట్టా ఇంట్లోనే కుట్టు మిషన్లు అనేవి అట్ట చేసుకుంటున్నారు.
ఓకే. ఇప్పుడు కార్పొరేషన్ ద్వారా లోన్లు ఇట్లాంటివి ఏమన్నా వచ్చినాయమ్మా మీ ఊర్లో?
వచ్చిన్నాయి సార్, కార్పొరేషన్ లోన్లు వచ్చినాయి చాలామందికి. కొంతమంది బర్రెల లోన్ తీసుకో ఉన్నారు. లోన్లు అయితే బాగానే ఇచ్చున్నారు.
మీరు ఏమన్నా లబ్ధి పొందారమ్మా మీ కుటుంబంలో కానీ ఎవరన్నా?
నేను లబ్ధి పొందున్నాను సార్.
మీకేమొచ్చింది మేడం?
నేను మామూలుగా ఈ పొదుపులోనే ఉండి లోన్లు తీసుకొని దాని ద్వారా డెవలప్మెంట్ అనేది ఉంది సార్.
ఓవరాల్
బయట అయితే మాకు ఇంట్రెస్ట్ ఎక్కువ, మాకు మా ఆస్తులు చూసి ఇచ్చేవాళ్ళు అంత మాత్రం లేరు. మాకు ఏది లేకుండా అదిగో ఆ 100 రూపాయలు కట్టుకున్న దానికి అదొక గుర్తింపుగా మాకు అదొక ఆస్తిగా మమ్మల్ని చూసి లోన్ ఇచ్చారు.
సో ఓవరాల్గా చంద్రబాబు గారి పరిపాలన బాగుంది,
బాగుంది. జగన్ సార్ అనేని పవన్ సార్ అనేని కాదు, వాళ్ళు కూడా చూడలేదు కాబట్టి తెలియదు, చూస్తే తెలియాలి.
నేనైతే మీకు నచ్చింది.
బాగుంది.
Thank you అమ్మా.